వెండితెరపై కొంతమంది హీరో హీరోయిన్లను చూస్తే రెండు కళ్ళు చాలవు. వాళ్ళు ఎన్ని సినిమాల్లో కలిసి నటించినా మళ్లీ మళ్లీ కలిసి నటిస్తే చూడాలనిపిస్తుంటుంది. అలాంటి జంటే కింగ్ నాగార్జున, అందాల తార అనుష్క. వీరిద్దరూ కలిసి నటించిన సినిమాలు ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకున్నాయి. బాక్స్ ఆఫీస్ దగ్గర మంచి విజయాల్ని అందించాయి. అసలు ఈ బెంగళూరు బ్యూటీ అనుష్కను పరిచయం చేసింది కింగ్ నాగార్జునే కావడం విశేషం. వీరిద్దరూ కలిసి ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఓ 10 సినిమాల్లో కలిసి నటించారు. మరి ఆ 10 సినిమాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. కింగ్ నాగార్జున హీరోగా daring and dashing director Puri Jagannadh తెరకెక్కించిన మూవీ సూపర్. ఈ సినిమాతో అనుష్కను వెండి తెరకు పరిచయం చేశారు. ఇందులో నాగార్జున అనుష్క జంట క్లాస్ మాస్ అనే తేడా లేకుండా అందరి ఆడియన్స్ ని ఆకట్టుకుంది. రెగ్యులర్ చిత్రాలకు భిన్నంగా చాలా స్టైలిష్ యాక్షన్ మూవీగా రూపొందిన సూపర్ మూవీ బాక్సాఫీస్ దగ్గర మంచి విజయాన్ని సాధించింది. ముఖ్యంగా అనుష్కకు మంచి పేరు తీసుకొచ్చింది. తొలి సినిమాతోనే అందం, అభినయంతో ఆకట్టుకున్న అనుష్కకు భారీ ఆఫర్స్ ను అందించింది ఈ సూపర్ మూవీ. టాలీవుడ్ నుంచి వచ్చిన బాలీవుడ్ మూవీగా పేరు తెచ్చుకున్న ఈ స్టైలిష్ యాక్షన్ ఎంటర్టైనర్ ను అన్నపూర్ణ స్టూడియోస్ బ్యానర్ పై నాగార్జునే నిర్మించారు. సూపర్ మూవీ తర్వాత నాగార్జున అనుష్క కలిసి నటించిన మరో సినిమా డాన్. ఈ సినిమాకి రాఘవ లారెన్స్ డైరెక్టర్. నాగార్జునను మాస్ మూవీలో అద్భుతంగా చూపించాడనుకుంటే డాన్ గా అటు క్లాస్ ఇటు మాస్ కు నచ్చేలా లారెన్స్ అద్భుతంగా చూపించాడు. ఈ మూవీ నాగార్జునకు మరో హిట్ మూవీగా నిలిచింది. ఈ సినిమాను హిందీలో డబ్ చేసి రిలీజ్ చేస్తే అక్కడ బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధించింది. ఇంకా చెప్పాలంటే ఈ సినిమా నార్త్ జనాలకు విపరీతంగా నచ్చేయడంతో నాగార్జునకు అక్కడ మరింత క్రేజ్ తీసుకొచ్చింది. ఇందులో నాగార్జున డాన్ అయితే డాన్ ప్రేమించే అమ్మాయిగా అనుష్క నటించింది. వీరిద్దరి మధ్య ఉండే లవ్ ట్రాక్ కొత్తగా అనిపించింది. అందుకే ఈ సినిమా టాలీవుడ్ జనాలకే కాదు బాలీవుడ్ జనాలకు కూడా నచ్చేసింది. నాగార్జున అనుష్క కలిసి నటించిన మరో సినిమా రగడ. ఈ మూవీకి Veeru Potla director. Kamakshi movies banner పై డి శివప్రసాద్ రెడ్డి ఈ చిత్రాన్ని నిర్మించారు. ఇందులో నాగార్జున అనుష్కల క్యారెక్టర్స్, వారి మధ్య ఉండే లవ్ డిఫరెంట్ గా ప్రెజెంట్ చేశారు వీరు పోట్ల. అప్పట్లో నాగార్జున కెరీర్ లో హైయెస్ట్ కలెక్షన్ సాధించిన సినిమాగా నిలిచింది ఈ మూవీ. నాగార్జునను మాస్ గా సరికొత్తగా చూపించారు వీరు పోట్ల. ఈ సినిమాలోని పాటలు, నాగ్ అనుష్కల మధ్య రొమాన్స్ థియేటర్లో జనాలతో విజిల్స్ వేయించాయి. ఇక అక్కడి నుంచి నాగార్జున అనుష్క జంట హిట్ పేరుగా నిలిచింది. ఇంకా చెప్పాలంటే నాగార్జున కొత్త సినిమా అనౌన్స్మెంట్ వస్తుందంటే అందులో కథానాయికగా అనుష్కే ఉంటుంది, అనుష్కనే ఉండాలి అనేంతగా పాపులర్ అయింది ఈ జంట. ఇక నాగార్జున అనుష్క కలిసి నటించిన మరో సూపర్ హిట్ మూవీ డమరుకం. ఈ సినిమాకి శ్రీనివాస్ రెడ్డి డైరెక్టర్. సోషో ఫ్యాంటసీ మూవీగా రూపొందిన డమరుకం కమర్షియల్ గా సక్సెస్ అవ్వడంతో పాటు మంచి పేరు కూడా తీసుకొచ్చింది. ఈ సినిమాలోని పాటలన్నీ సూపర్ హిట్టే. ముఖ్యంగా ఈ సినిమాలోని శివుడు పాట బాగా పాపులర్ అయింది. శివరాత్రి వచ్చిందంటే ప్రతి చోట ఈ పాటే వినపడుతుంది. ఈ క్రేజీ మూవీలో నాగార్జున అనుష్కల జంట చూడముచ్చటగా ఉంటుంది. ఈ సినిమా కూడా హిట్ అవ్వటంతో నాగార్జున అనుష్కల జంట హిట్ పేరుగా నిలిచింది. సూపర్, డాన్, రగడ, డమరుకం తర్వాత Nagarjuna Anushka కలిసి నటించిన మరో మూవీ ఓం నమో వెంకటేశాయ. ఈ చిత్రాన్ని దర్శకేంద్రుడు రాఘవేంద్రరావు తెరకెక్కించారు. అన్నమయ్య, శ్రీరామదాసు, షిరిడి సాయి తర్వాత నాగార్జున రాఘవేంద్రరావు కాంబినేషన్ లో రూపొందిన భక్తిరస చిత్రం ఇదే. ఈ చిత్రంలో నాగార్జున అన్నమయ్య, శ్రీరామదాసు మూవీల తర్వాత అంతటి పర్ఫార్మెన్స్ ని కనబరిచారు. ఇక అనుష్క కృష్ణమ్మగా మంచి పాత్ర పోషించింది. ఆమె దుస్తులు, ఆహ్లాదకరమైన ముఖం ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకున్నాయి. ఇలా నాగార్జున అనుష్కల జంట మళ్లీ మళ్లీ చూడాలనిపించేలా మరోసారి తెరపై కనువిందు చేసింది. ఇలా నాగార్జున అనుష్క కలిసి సూపర్, డాన్, రగడ, డమరుకం, ఓం నమో వెంకటేశాయ చిత్రాల్లో జంటగా నటించారు. కేడి, కింగ్, సోగ్గాడే చిన్నినాయన సినిమాల్లో అనుష్క పాటల్లో కనిపించి అలరించింది. ఊపిరి సినిమాలో చిన్న గెస్ట్ రోల్ కూడా చేసింది. అనుష్క సైజ్ జీరో సినిమాలో నాగార్జున గెస్ట్ అపియరెన్స్ ఇచ్చారు. ఇలా అనుష్క మొత్తం నాగార్జునతో 10 సినిమాల్లో నటించింది. ఒకప్పుడు హీరో హీరోయిన్స్ కాంబినేషన్స్ చాలా సినిమాల్లో రిపీట్ అయ్యేవి. కానీ ఈ జనరేషన్ లో ఒక హీరోయిన్ తో హీరో ఒక సినిమా చేస్తేనే గ్రేట్. అలాంటిది నాగార్జున అనుష్క 10 సార్లు కలిసి నటించడం నిజంగా విశేషమే. ప్రస్తుతం అనుష్క ఘాటి అనే సినిమాలో నటిస్తుంది. క్రిష్ ఈ మూవీకి డైరెక్టర్. వేదం తర్వాత అనుష్క క్రిష్ డైరెక్షన్ లో నటించిన మూవీ ఇది. ఈ చిత్రాన్ని UV Creations, First Frame Entertainment సంస్థలు సంయుక్తంగా నిర్మిస్తున్నాయి. ఇటీవల ఈ మూవీ నుంచి గ్లిమ్స్ ని రిలీజ్ చేశారు. ఇక ఈ గ్లిమ్స్ చూస్తుంటే అనుష్క ఓ ట్రైబల్ అమ్మాయి పాత్రలో కనిపించబోతున్నట్టు తెలుస్తుంది. కొండలోయల్లో నివసించే వారి జీవితాల ఆధారంగా ఈ చిత్రం రానుంది. అనుష్క ఒక బాధితురాలు నుంచి క్రిమినల్ గా, ఆ తర్వాత లెజెండ్ గా ఎలా మారిందో ఇందులో చూపించబోతున్నారు. ఈ మూవీ తెలుగు, తమిళం, కన్నడ, హిందీ, మలయాళం భాషల్లో రిలీజ్ కానుంది. ఇక నాగార్జున ప్రస్తుతం రజనీకాంత్ తో కలిసి కూలీ సినిమాలో నటిస్తున్నారు. అలాగే ధనుష్ తో కలిసి కుబేరా సినిమాలో కూడా నటిస్తున్నారు. ఈ రెండు సినిమాల్లో కుబేరా జూన్ లో రిలీజ్ కి రెడీ అవుతుంది. ఇక కూలీ ఆగస్ట్ లో రిలీజ్ కి రెడీ అవుతుంది. త్వరలోని నాగ్ కొత్త సినిమాను ప్రకటించేందుకు ప్లాన్ చేస్తున్నారు. ఇలా నాగార్జున అనుష్క వారి వారి సినిమాల్లో బిజీగా ఉన్నారు. మరి భవిష్యత్తులో ఈ జంట మరిన్ని సినిమాలో కలిసి నటించి కనువిందు చేస్తుందేమో చూడాలి.